హాయ్ ఫ్రెండ్స్, ఇది మన కావలికి కరెక్ట్గా పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. నేషనల్ హైవే సిక్స్టీన్ ఫేసింగ్కి నాలుగు కిలోమీటర్లు వస్తుంది.
నరసింహ దగ్గర
మనకి ఐదున్నర ఎకరా సేల్స్కి చెప్పి ఉన్నారు.
నేను ఎవరు అనుకున్నా, నేను ఈయన కాదనుకున్నా.
మనకి నేల చూసుకుంటే
నేను ఆడ
సారవంతమైన భూమి, రెడ్ సాయిల్.
లాస్ట్ కల్లా
చెట్లు పది పదిహేను సంవత్సరాలు ఉంటాయి. మొత్తం బంగినపల్లి చెట్లేను. చుట్టూరు కంప ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాల్ చేస్తే దీన్ని డీటెయిల్స్ మీకు అందజేస్తాము. రేటు పదిహేను లక్షలు చెప్తున్నారు ప్రస్తుతానికి. మనం కూర్చుంటే రేటు తగ్గిస్తారు. నేషనల్ ఎన్హెచ్ హైవే ఫేసింగ్కి నాలుగు కిలోమీటర్ల సరౌండింగ్. మనకి బాట, బండ్ల బాట అయితే ఉంది, తార్ రోడ్డు ఫేసింగ్ కాదు. దీని ఓనరు మనకి అమ్మి పెట్టమని చెప్పి ఉన్నాడు.
దేనిక దండగా చెల్లంతా.